సాధారణంగా చనిపోయేటప్పుడు ఏ స్థితిలో ఉంటామో రామదాసు చెప్పాడు. ముప్పునక ఆలకింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగములు గొప్పురమై కపము కుత్తుకబట్టిన వేళ, బాంధవులు కప్పిన వేళ, నీ స్మరణ కల్గునో కల్గదో, నాటికిప్పుడే తప్పక చేతు మీ స్మరణ దాశరథి కరుణాపయోనిధి. ఎంత చక్కని మాట, ఎంత చక్కని మాట. యమకింకరులు వచ్చి మా ఇంటి ముందు ఉన్నప్పుడు రోగములు గొప్పురమై కఫము కుత్తుకబట్టిన వేళ, రకరకాల రోగాలన్నీ కమ్మేసి నోట మాట రాకుండా అంటున్నప్పుడు రామ అంటే కుదురుతుందా? రామ అనాలి, అదేంటో తెలియదు. అది నీకు కూడా అర్థం కాదయ్యా, నేను నీ మాట అన్నానో ఇంకే మాట రావణ అన్నానేమో అనుకుంటా కొంపదీసి. ఆ స్థితి వరకు ఎందుకు తెచ్చుకోవాలి? బాంధవులు కప్పిన వేళ, అప్పుడే పెద్ద కొడుకు టెలిగ్రామ్లు ఇచ్చేసాడు, అందరినీ వచ్చేయండి, father serious, father serious, start immediately. అప్పట్లో టెలిగ్రామ్ లేక వచ్చేసారు అందరూ. అప్పుడు నీ స్మరణ కలుగునో కలగదో అంత పరిస్థితిలో, అనారోగ్య పరిస్థితిలో, మాట కూడా రాని స్థితిలో రామా అని అనగలనో లేదు. అందుకని ఓ పని చేయన్నాడు తెలివిగా రామదాసు. నాటికి ఇప్పుడే తప్పక చేతు నీ స్మరణ. ఆరోగ్యంగా ఉండగానే నేను కోటిసార్లు రామ అంటాను, ఇది అప్పుడు లెక్కెట్టేసే అని చెప్పాడు. ఆ ఖాతాలో రాసే అన్నాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు అయితే మరింత తెలివిగా చెప్పాడు. ఆయన వీళ్ళందరినీ చదివాడు కదా, ఇంకా గొప్ప ఉపాయం చెప్పాడు. కలవక కొన్ని నాళులు నికామ భవత్ పద చింతనానలో జ్వలిత బల జ్వలిత శిఖాసనాధములు స్వామి. కలవక కొన్ని వేళలు నికామ భవత్ పద చింతనానలో జ్వలిత శిఖాసనాధములు స్వామి, ననుగొనిపోవరాదే ఉజ్వలమగు తన్నిమేషమున, ననుగొనిపోవరాదే ఉజ్వలమగు తన్నిమేషమున, జన్మమొకండును లేకయుండ విహ్వల కరణాభితప్తమైనట్టి జనుస్సులు చాలు ధూర్జటి. రామదాసు కంటే తెలివిగా చెప్పాడు. ఇప్పుడు చేస్తాను నీ స్మరణ, ఆ ఖాతాలో రాసుకొని ఆయన చెబితే ఈయనేమన్నాడు, నేను అసలు చేయను అన్నాడు ఆయన. నాకు కుదరదయా, 200 పుస్తకాలు రాయాలి నేను, నిన్ను స్మరిస్తూ కూర్చోమంటే నాకెక్కడ కుదరని 200 రాశాడు. నిజంగానే 200 పుస్తకాలు రాశాడు. నవలలు నాటకాలు అన్నీ కలిపి 200 పుస్తకాలు రాయాలంటే రామకోట రాయమంటే ఎలా కూర్చుంది? ఖాళీగా ఉన్నవాడు రామకోట రాసుకుంటాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు రామకోట రాసుకుంటే తెలుగు సాహిత్యం శూన్యమైపోయేది, శూన్యమైపోయేది. ఏముంది అక్కడ? అటువంటి వాడు రామకోట రాయకూడదు. ఖాళీగా ఉన్నవాడు రాసుకోవాలి, కానీ ఏ పని చేయగలిగిన వాడు ఆ పని చేయాలి. అందుకని నేను అవన్నీ చేయమంటే నాకు కుదరదని అన్నాడు. అయినా పడుకునేటప్పుడు, మా ఆవిడతో తగాదా వచ్చినప్పుడు, ఏదైనా చికాకు వచ్చినప్పుడు రామా అంటాను కదా, అప్పుడు నన్ను తీసుకెళ్ళిపో అన్నాడు. ఇది మహాత్యాగం ఉన్నాయి.
కలవక కొన్ని వేళలు, కలవక కొన్ని వేళలు నికామ భవత్పద చింతనాలలో జ్వలిత శిఖాసనాదములు స్వామి. ఎప్పుడో అప్పుడు నీరసంతోనో ఆయాసంతోనో కోపంతోనో పాపంతోనో రామ అంటాను కదా, నమశివాయ అంటాను కదా, అప్పుడు తీసుకెళ్ళిపోమన్నాడు. ఇది మహాత్యాగం అండి. లోకంలో ఆయనకి జ్ఞానపీఠ పురస్కారం వచ్చి అంత గౌరవం పొందుతూ ప్రతి సభలో ఆయన వచ్చారంటే ఆహా ఓహో అనేవాళ్ళు అందరినీ పెట్టుకుని ఆయన మృత్యువుకు సిద్ధంగా ఉన్నాడు. నేను ఎప్పుడో నమశివాయ అంటాను కదా, అప్పుడు తీసుకెళ్ళిపో, నేనేమన్నా వద్దన్నానా అన్నాడు ఆయన. నన్ను గొనిపోవరా అది ఉజ్వలమగు తన్నిమేషమున. ఆ నమశివాయ అనేటప్పుడు నువ్వు తీసుకెళ్ళిపోను, తీసుకెళ్ళిపోయే భారం ఆయన మీద పెట్టాడు. నీ నెత్తి మీద తేలుందంటే నీ చేత్తో తీసేయాలి. నేను అన్నాం, నాకు అనాలన్న గొడవ ఎక్కడుందయ్యా, నా అంతే ఎందుకు వచ్చింది? ఎప్పుడో ఒకప్పుడు అంటాను కదా, స్నానం చేసే మూడు నీళ్ళు నెత్తి మీద పోదామా శివాయ అంటా, అల్లాకెళ్ళిపో, స్నానాల గదిలో పడిపోతాం, గొడవ వదిలిపోయి తీసుకెళ్ళిపో. నన్ను గొనిపోవరాదే ఉజ్వలమగు తన్నిమేషమున జన్మ ఒకండును లేకుండా. ఒక్కటే షరతు, మళ్ళీ జన్మ పెట్టద్దు. 200 పుస్తకాలు రాయలేను నేను, మళ్ళీ ఎప్పటికే రాసినవి ఎవడో చదువుతాడో తెలియదు, ఏదో రాశాం. ఎందుకని బాధంతో చెబుతున్నాడు. విక్వల కరణాభితప్తమైనట్టి జనుస్సులు చాలు ధూర్జటి. ఈ కర్మేంద్రియాల వ్యామోహంలో జ్ఞానేంద్రియాల వ్యామోహంలో తప్తమైపోయామయ్యా ఇప్పటికే 70 ఏళ్ళు, ఇంకెందుకు ఇది, ఇంకెందుకు ఇది, నాకు వద్దు, మళ్ళీ జన్మొద్దు. అంచేత నా మీద పెట్టద్దు ఆ భారాన్ని. ఒరే నువ్వు నామస్మరణ చేయరా, రామకోటి రాయరా, తీర్థయాత్ర చేయరా, వద్దు, నీ మీదే నేను పడుతున్నా. ఎప్పుడు అప్పుడు రామ అంటాను కదా, లాక్కెళ్ళిపో, ఎవ్వరు నేనేం అడగరు, తీసుకెళ్ళిపో. అలా సిద్ధంగానైనా ఉన్నామా మనం? ఇంకా ఏదో చేయాలనుకుంటామే. ఇది నిజానికి చివరి స్థితిలో ఉండవలసిన పరిస్థితి.